Hi friends, SR tailors. ఈరోజు మన టాపిక్
పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ అనమాట. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పట్టి అయితే తీసుకున్నాను. ఫ్రంట్ పట్టి క్లాత్ తీసుకొని కట్ చేస్తున్నాను. అంటే 10.5 తీసుకున్నాను. కొంచెం ఎక్కువ ఉంటే ఒక పాయింట్ తీసి కట్ చేసి ప్రెసింగ్ అయితే చేసుకుంటున్నాను. అంటే క్లాత్ అనేది ప్యాంట్ క్లాత్కి పట్టి కట్టాలి. ప్యాంట్ క్లాత్కి పట్టి ఫ్రంట్ పట్టిను నెక్ కూడా ప్యాంట్ క్లాతే వేసుకోవాలి అనమాట డిజైన్ కోసం. నేనైతే పంజాబ్ డ్రెస్ క్లాత్ అయితే వేరే, నెక్ ఫ్రంట్ పట్టి వేరే క్లాత్. అలాగా ఫోల్డ్ చేసి అరేంజ్ చేసి ఒక్క 2 పాయింట్లు ఖర్చు పెట్టి కట్ చేశాను. కుట్టేటప్పుడు ఒక అవసరం అయితే నేను చెప్తాను. ఆ విధంగా పట్టి కట్టాలన్నమాట. ఇప్పుడు నెక్ కటింగ్ కూడా నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో చెప్పాను ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది. మొత్తం వెళ్ళి చూడండి, నా SR tailor అని చెప్పి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు మొత్తం వీడియోస్ మొత్తం వస్తూ ఉంటాయి, చూడొచ్చు మీరు. collar కటింగ్ కావాలనుకుంటే, లేదనుకుంటే స్టిచ్చింగ్ అసలు ఎలా చేయాలి, అసలు కట్స్ అనేది పంజాబ్ డ్రెస్ కట్స్ అనేది అసలు ఎలా కుట్టాలి అనేది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఎండదాకా ఎక్కడ స్కిప్గా ఉండదు, చాలా జాగ్రత్తగా చూడండి. చూసారు కదా, నేను కాలర్ అనేది ప్రెసింగ్ చేశాను. ఇప్పుడు కుడదాం. ఇప్పుడు పాదం ఖర్చు పెట్టి అయితే కుట్టేసుకోండి. అలాగా నేను కుట్టినట్టయితే ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. చాలా జాగ్రత్తగా అయితే ఎక్కడ మనకి డొప్పలు లేకుండా ముడతలు లేకుండా నీట్గా అయితే కుట్టేసుకోండి. అలా కుట్టేసిన తర్వాత చూడండి, చాలా నీట్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా ఈజీగా అయితే మీకు చెప్తాను. మీరే జాగ్రత్తగా చూసి కుట్టేసుకోవచ్చు. కుట్టేటప్పుడు ఒక పాయింట్ అనేది వదిలేసి చివరిన ఒక పాయింట్ వదిలేసి కుట్టండి. చివరి నుంచి కుట్టే బాగండి, ఎందుకంటే మన కాలరు కుట్టేటప్పుడు ఒక పాయింట్ కావాలి ఎక్స్ట్రా. చివరి దాకా కుట్టకుండా ఒక పాయింట్ వదిలేసి కుట్టండి. చూసారు కదా అలాగా. ఇప్పుడు నీట్గా ఒక 2 పాయింట్లు ఖర్చు పెట్టేసుకుని కట్ చేసుకోండి. అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 2 పాయింట్లు మన ఎంత కుడతాం అంత ఖర్చు ఎక్స్ట్రా పెట్టేసుకుని కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత మొత్తం దగ్గర దగ్గరగా రౌండ్ తిరగాలంటే కాట్లు పెట్టేసుకోవాలి. అలా దగ్గర దగ్గరగా దారం కట్ అవ్వకుండా కాట్లు పెట్టేసుకోండి గుండ్రంగా. ఇప్పుడు సెంటర్ కాట్ వేసుకోండి. అలాగా సెంటర్ చేసి ఇప్పుడు అలా బయటికి తిప్పేసండి. తిప్పేసిన తర్వాత చక్కగా గీరేసి ఇప్పుడు లోపల పక్క తిప్పండి. చూసారు కదా, ఆ విధంగా తిప్పేసుకోండి. అలా గీరేసండి. చూడండి, ఇంత నీట్గా అయితే కాలర్ అనేది అయిపోయింది. ఆ విధంగా వచ్చింది అనమాట. మనం కుట్టినప్పుడు అలా వచ్చింది కాలరు. పక్కన పెడదాం. ఇప్పుడు ఫ్రంట్ పట్టి ఏ విధంగా కుట్టాలి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడే సన్నగా అయితే అంచున పెట్టి కుట్టేసుకోండి. ముందుగానే కుట్టేసిన తర్వాత చివర చివర ఎక్కువ ఉండదు కట్ చేసాను చూడండి. ఇప్పుడు ఆ విధంగా ఉంది పట్టి. ఇప్పుడు కాజాల పట్టి కోసం ఈ క్లాత్ తీసుకున్నాను నేను, వేరే క్లాత్ అంటే దాంట్లో కలిసే క్లాత్ అనమాట డ్రెస్లోది. చూసారు కదా, పైనుంచి కుట్టేటప్పుడు కాజాల పట్టి అనమాట అది. ఆ విధంగా మనం ఎక్కడ దాకా కుడతాం అక్కడ దాకా కట్ చేసుకోండి. 2 అంగుళాలు కిందకు పెట్టి కట్ చేసి ఆ విధంగా కుట్టేసుకోండి.
అలా గీరి బ్యాక్ తిప్పేసండి. అంటే మనం కాజాలు పెట్టి ఏ విధంగా కడతాం అలాగ సన్నగా అనమాట, ఎక్కువ అయితే ఎలా ఉంటుంది. అలా అంచుని పెట్టి అయితే ముందుగా కుట్టేసుకోండి. మళ్ళీ పాదం ఖర్చు పెట్టి మళ్ళీ కుట్టేసుకోండి, 2 కుట్లు పడతాయి. అయిపోయింది. ఆ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు కలర్ పట్టి అనమాట, అంటే ఎలడు పట్టి, ఫ్రంట్ పట్టి, ఇది ఉక్సులు పట్టి అనమాట. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందో చూసి అక్కడ దాకా మార్కింగ్ చేసి 2 అంగుళాల దాకా మనం ఆ విధంగా కట్ చేసుకోండి. అంటే పట్టి కట్టాలన్నమాట కింద. అలా పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి ముందుగా. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసి ఇటు తిప్పేసి ఇప్పుడు సన్నగా అయితే చాలా నీట్గా అయితే జాగ్రత్తగా అంచున కుట్టుపడాలి, కింద దిక్కకూడదు, నీట్గా రావాలన్నమాట కుట్టు అనేది. ఆ విధంగా అయితే నేను కుట్టినట్టు కుట్టేసుకోండి ముందుగా. కుట్టేసిన తర్వాత మనం కటింగ్ చేసాం కదా, అక్కడ దాకా మార్కింగ్ చేసుకోండి ముందుగానే. మార్కింగ్ చేసి ఈ విధంగా కుట్టేసి మళ్ళీ బ్యాక్ కుదిరితే బ్యాక్ వచ్చండి, లేదంటే నాకు అలవాటు కాబట్టి నేను రఫ్ లాగేసాను. బ్యాక్ వచ్చేపాటికి 2 కుట్లు పడాలి. ఇప్పుడు చూడండి, ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. వి షేప్లో ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా రావాలన్నమాట. కోణాలు కూడా అంచున పడాలి, కుట్టు అనేది నీట్గా రావాలన్నమాట. దగ్గర పెట్టుకుని కుట్టు అనేది ఆ విధంగా కుట్టేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో పట్టి అనేది, ఫ్రంట్ పట్టి అయిపోయింది. ఎదర చూడండి. ఇప్పుడు బ్యాకు ఫ్రంట్ రెండు కలిసి షోల్డర్ జాయింట్ చేసేద్దాం. చాలా ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోద్ది అనమాట కుట్టే విధానం అనమాట. నేను కుట్టినట్టు కుట్టేసుకోండి. అలాగే అసలు కట్స్ అనేది మీకు సైడ్ కట్స్ అనేది అసలు ఎలా కుట్టాలి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. అసలు ఏ విధంగా కుట్టాలని చాలామందికి తెలియదు. నేను కుట్టినట్టు కుడితే చాలా ఫినిషింగ్ బాగా వచ్చింది అనమాట. నేనైతే వర్ల మిషన్ ఉంది కాబట్టి జాయింట్ షోల్డర్ అనేది వర్లకు చేసాను. ఇప్పుడు కాలరు, ముందుగా కాలర్ అనేది కుట్టేటప్పుడు చూసుకోండి కాలర్ సరిపోతుందా లేదనేది. నేనైతే కరెక్ట్గా కట్ చేస్తున్నాను కాబట్టి నేను చూసుకోవసరం సరిపోద్ది నాకు, కుట్టేస్తున్నాను నేను. ఒక ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది పడతారు, చూసుకొని కొద్దిగా తగ్గితే కట్ చేసుకోవచ్చు ముందుగానే. collar neck అనేది నేను చూసి అయితే కుట్టేస్తాను. చూడండి చాలా జాగ్రత్తగా, ఎక్కడ ముడతలు లేకుండా కింద పట్టకుండా చాలా జాగ్రత్త చూసి కుట్టుకోవాలి కాలర్ అనేది. చూసారు కదా, చివరి నేను ఎందుకు వదిలానంటే ఒక పాయింట్ వదిలేసి కుట్టేటప్పుడు ఇప్పుడు కాలర్ అనేది ఆ విధంగా నెక్ అనేది లేపి కుట్టండి. కుడితే మాత్రం అప్పుడు మన నెక్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట ఆ చివరన. చూసారు కదా, అలా ఫోల్డ్ చేసుకొని లోపలికి పెట్టేసి ఖర్చు అనేది అలా సన్నగా పెట్టి నీట్గా, కొంచెం లేట్ అయినా సరే నీట్గా కాలరు ఫ్రంట్ పట్టి మాత్రం చాలా నీట్గా ఉండాలన్నమాట. ఆ విధంగా కుడితే మాత్రం పంజాబ్ డ్రెస్ చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఆ విధంగా నీట్గా చూసి జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా అయితే కుట్టేసుకోండి.
అంచున పెట్టి రౌండ్గా చక్కగా రౌండ్గా రావాలన్నమాట కుట్టు. చూసారు కదా, మనం ఆ చివర మొదలు పెడితే మళ్ళీ ఆ చివరికి వచ్చేదాకా రౌండ్గా మళ్ళీ పైనుంచి అలా సన్నగా పెట్టి కుట్టు వేసుకోండి. ఎక్కువ తక్కువ రానికుండా మనం ఎంత ఖర్చు అయితే ఎంత అయితే నీట్గా పెడతామో అంత చివరి దాకా అదే రేంజ్లో రావాలి కుట్టు అనేది. చూడండి అయిపోయింది కాలరు. చూసారు కదా, ఆ విధంగా ఉంటుంది అన్నమాట కాలరు, చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. అలా కుట్టేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు నేనైతే చేతులకి గోట వేద్దాం, దానికోసం పాదం అయితే మార్చాను, థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, పాదం సింగిల్ పాదం పెట్టేసి పైపింగ్ అనేది ఆ విధంగా చేస్తున్నాను. అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా క్లాత్ అయితే తిప్పేస్తూ ఉంటారు, హాఫ్ ఇంచ్ పెట్టి పట్టీలా కుట్టేస్తూ ఉంటారు. నేనైతే అలా వద్దులే అని చెప్పి నేనైతే పైపింగ్ చేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుంది అనమాట పైపింగ్ అయితే, థ్రెడ్ పైపింగ్ అనేది. ఎక్స్ట్రా ఉండేది కట్ చేసాను. చూడండి, కాటు కాడ నుంచి మళ్ళీ ఆ చివరి కాటు దాకా కింద క్లాత్ లాగి పెట్టుకోండి, ఎందుకంటే డొప్పలు వచ్చి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. క్లాత్ చాలా జాగ్రత్త చూసుకుంటుండే. మనకి హ్యాండ్స్ క్లాత్ అనేది కొంచెం లాగి పెట్టుకోండి కింద, ఎందుకంటే ఇది మందం ఉంటుంది క్లాత్, అది పలసగా ఉంటుంది కాబట్టి కొంచెం లాగండి కింద క్లాత్ లాగి కుట్టండి. చూసారు కదా, ఆ విధంగా. ఇప్పుడు ఖర్చు అనేది ఎక్స్ట్రా ఉండదు, కట్ చేసుకోండి. ఏ ఖర్చు, హ్యాండ్స్ చేయి ఖర్చు అనమాట. ఆ క్లాత్ అలా ఫోల్డ్ చేసి కుడతాను అనమాట, మందం ఎక్కువ కాకుండా. అది పక్కన పెడదాం. ఇప్పుడు ఆ విధంగా కుట్టేసిన తర్వాత పాదం మార్చిన తర్వాత కుడదాం. ఒక ఇప్పుడు ఇది ఖర్చు కూడా కట్ చేసుకోండి సన్నగా, అలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. చూసారు కదా, ఇప్పుడు పాదం అయితే మార్చేసాను నేను. ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ తిప్పేసి ఖర్చు పైకి లేకుండా పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. అయిపోయింది. చూసారు కదా, చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఆ విధంగా కుట్టేసుకోండి. ఇది కూడా బ్యాక్ సైడ్ తిప్పేసి పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు మనకి ఆ సైడు క్లాత్ ముక్కలు పడుతున్నాయి అనమాట. కటింగ్లో చెప్పాను నేను ఎందుకు పడుతున్నాయి అనేది. క్లాత్ అనేది చాలా తక్కువ ఇచ్చారు, దాని గురించి అయితే మనకి జాయింట్ పీస్ జాయింట్ పడుతుంది. చూసారు కదా, పై కుట్టు ఈ సైడే పడిద్ది, ఆ సైడ్ పై కుట్టు రానివ్వకండి, ఎందుకంటే పై కుట్టు లేకుండా నీట్ కనబడుతూ ఉంటా. అది మనం జాయింట్ వేసింది కూడా ఖర్చులో వెళ్ళిపోద్ది, చిన్న కనబడితే కనబడితే లేకపోతే లేదు. దాని గురించి జాయింట్ వేస్తున్నాను నేను. అయితే క్లాత్ కూడా చాలా తక్కువ ఇచ్చారు, ఎలాగో కుట్టానని చెప్పి ఇచ్చారు. మనం అయితే ఆ విధంగా కట్ చేసి కుట్టేసి ఆ క్లాత్ కొంచెం పడితే పీస్ అనేది జాయింట్ వేస్తున్నాం. చూసారు కదా, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ చంక భాగం చూసారు కదా, పాదం ఖర్చు పెట్టి అయితే నీట్గా కుట్టేసుకోండి. కరెక్ట్గా కాటు కాటు ఆ చివరన కాటు కలవాలి, ఈ చివరన కూడా కాటు కలవాలి. చూడండి, మనకి అక్కడ కూడా భుజం మీద కూడా కాటు కలవాలి. అంటే డబుల్ కుట్టేసుకోండి. చాలా ఫాస్ట్గా అయితే నేను కుట్టినట్టు కుట్టేసుకుంటే చాలా ఈజీగా తొందరగా మీకు 20 నిమిషాల్లోనే, 20 అంటే అరగంట లోపు అయిపోద్ది అనమాట డ్రెస్ అనేది. చాలా తొందరగా కుట్టేసుకోవచ్చు. నేను కొంచెం ఫాస్ట్ కుట్టి పెట్టాను కాబట్టి ఒక 15 16 నిమిషాలు 15 నిమిషాలు ఉందన్నమాట వీడియో. కొంచెం ఫాస్ట్ పెట్టాను కాబట్టి, ఎందుకంటే మరీ లేట్ అయితే ఇబ్బంది అవుద్ది అని చెప్పి కొంచెం ఫాస్ట్ పెట్టాను, మీకు అర్థమైద్ది. చాలా జాగ్రత్త చూసి కుట్టేసుకోండి. అలాగే మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. 9 అంగుళాలు అయితే అలడుపు ఉందన్నమాట లూజు. 4.5 పెట్టాను డబుల్ మీద. చూడండి, ఆ విధంగా కుట్టేసుకోండి. ఖర్చు అనేది హ్యాండ్స్ వైపు తిరగాలి. ఇప్పుడు కట్స్ దగ్గరికి వచ్చి ఆపేసండి. అలా ఆపేసిన తర్వాత డబల్ కుట్టేసేటప్పుడు మళ్ళీ ఎక్కడ దాకా వస్తుందంటే డబల్ కట్ చూడండి, అక్కడ కింద దాకా వచ్చేవాటికి మళ్ళీ కుట్టు మీద కుట్టు కలిసిపోవాలి. చూసారు కదా, ఆ విధంగా కుట్టు మీద కుట్టు కలవాలి. మనకి నడుము దగ్గర దాకే పాదం ఖర్చు పడాలి. మొత్తం కాట్లు పెట్టేసుకోండి, ఓవర్లకు పని లేదు. కాట్లు పెట్టేసుకుంటే ఏంటంటే రౌండ్ సర్కిల్ అనేది షేప్ అనేది రౌండ్ తిరిగిద్ది. కాట్లు పెట్టేసుకోండి ఎప్పుడైనా సరే సైడ్ కుట్టినప్పుడు. ఇప్పుడు రెండో పక్క కూడా కుట్టేసుకోండి. అలాగా కట్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. కట్స్ అనేది చాలా నీట్గా వచ్చింది అనమాట. నేను ఏ విధంగా కుడుతున్నాను ఆ విధంగా కుట్టేసుకోండి. చాలామంది వేరే విధంగా కుడతారు, నేను ఒక చెప్తాను కట్స్ కూడా. చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత చెప్తాను నేను. చూడండి, ఇప్పుడు కుట్టేటప్పుడు చివరికి వచ్చేటప్పుడు కుట్టు మీద కుట్టు పడిపోవాలి, సైడ్కి వెళ్ళకూడదు ఎప్పుడైనా సరే. కట్స్ కరెక్ట్గా తిరగదు. ఇప్పుడు ముందు కింద క్లాత్ అనేది కట్స్కి కింద అనేది ముందుగా పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. కుట్టేటప్పుడు చేయి నేను బ్యాక్ పెడుతున్నాను, చూసారు కదా, ఏలు అలా నొక్కి పెడితే ఏంటంటే రౌండ్ తిరిగేటప్పుడు చాలా నీట్గా వచ్చింది అనమాట. చూసారు కదా, అటు ఇటు ఆ చివరి ఈ చివరి కుట్టేశాను నేను. కుట్టిన తర్వాత చూడండి, నేను ఫోల్డ్ చేసి అలా అలా ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి చాలా జాగ్రత్తగా మనకి ఎక్కడ దాకా కుట్టుపడిద్దో అక్కడ దాకా ఫోల్డ్ చేసి అక్కడ మార్క్ వేసుకోండి, ఈ చివరికి మార్క్ వేసుకోండి. చూడండి, అలాగా క్రాస్గా కుట్టుపడాలి. అలా కుట్టుపడితే ఏమైందంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడే ఒకటి రెండు సార్లు చూసి కుట్టు వేసుకోండి. అది కట్ చేస్తున్నాను, ఎక్కువ ఉన్నది. అలా తిప్పేసుకుంటే ఆ మూల మీద అలాగా రౌండ్ తిరిగిపోద్ది అనమాట. అంటే పలక నాలుగు పలకలలాగా తిరుగుద్ది అనమాట. మీకు పీస్ ఎక్కడా ఊడదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఊరు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం కుట్టి చూపిస్తున్నాను మీకు చూడండి. నాలుగు వైపులు కూడా నేను ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడుతున్నాను చూడండి. ఆ విధంగా ఫోల్డ్ చేసుకుని ఆ చివరి నుంచి ఆ క్రాస్గా అలా కుట్టేసుకోండి. కుట్టేసి కట్ చేయకష్టం ఉంటుంది, కట్ చేసుకోండి.
మనం ఎంత ఫోల్డ్ చేస్తామో అక్కడ దాకా కుట్టుపడాలి. ఎక్కువ అయితే కాకుండా కుట్టు ఎక్కువ వేస్తాం ఏంటంటే మళ్ళీ ఎక్కువ మడత పడిపోద్ది అనమాట. మనం ఎంత అయితే ఫోల్డ్ చేసి కుడతామో అనుకుంటామో అంత ఫోల్డ్ చేసుకోండి ముందుగానే, అటగా క్రాస్గా ఫోల్డ్ చేసి ఆ చివరిన మూల మీదకి అక్కడ డిస్మార్క్ ఈ మూలకి మనం ఎక్కడ దాకా కుడతామో అక్కడ దాకా అలా కుట్టేసుకోండి. కుట్టేసి కట్ చేసుకోండి. మనం ఎంత ఫోల్డ్ చేస్తామంటే అంతే. చూసారా, అలా ఫోల్డ్ చేసుకుంటే ఏమైందంటే నాలుగు మూలలు కూడా అలా కుట్టేసుకోండి ముందుగానే. నాలుగు మూలలు కూడా అలాగా క్రాస్గా మీకు మొత్తం తెలియస్తాం కోసం అయితే నేను నాలుగు మూలలు కూడా చూపిస్తున్నాను. లేదంటే ఒక్క టర్నింగ్లోనే చూసి కుట్టేసి ఆపేసేవాడిని. నాలుగు మూలలు కూడా చూసారు కదా, అలాగా క్రాస్గా మనం ఎక్కడ దాకా కుడతామో అక్కడ దాకా క్రాస్గా మన క్రాస్ రావాలి. లేదంటే మీకు తెలియకపోతే వేస్ట్ క్లాత్ మీద అయితే ఒకసారి కుట్టుకుని చూసుకోండి. చూసి మనం ఎంత కుడుతున్నామో ఎలా కుడుతున్నామో ఒకసారి చూసుకొని కుట్టేసుకొని నెక్స్ట్ తర్వాత ఇలా కుట్టేసుకోండి. చూసారు కదా, మనం ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఖర్చు దగ్గర అయితే మనం కుట్టు మీద కుట్టుపడాలి. పాదం ఖర్చు పెట్టి కుట్టేస్తే మాత్రం అక్కడ ఫోల్డ్ అవ్వదు. అది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలా జాగ్రత్తగా. మనం డబుల్ కుట్టు అంటే డబుల్ క్లాత్ ఫోల్డ్ చేసి మడిచేసి కుట్టేస్తున్నాం. ఇక కింద క్లాత్ మాత్రం ముందుగా రౌండ్గా ఉంటుంది కాబట్టి క్రాస్గా ఒకసారి కుట్టేసాం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మూల మీద అలా వచ్చేసింది. పీస్ అనేది కూడా తర్వాత ఊడదేగా, లేదంటే అక్కడ మందం అయిపోయి లేదంటే ఒకసారి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. అలా రాదనమాట. ఇలా కుడితే నేను కుట్టినట్టు కుడితే ఎక్కువ తక్కువ అనేది రాకుండా నీట్గా వచ్చింది. ఒక ఫ్రెండ్ చూసారు కదా, వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. చూసారు చాలా నీట్గా వచ్చింది అనమాట. ఆ విధంగా కుట్టేసుకోండి. అలా కుట్టిన తర్వాత మనం ఎక్కడ స్టార్ట్ చేస్తామో మళ్ళీ ఆ చివరికి మళ్ళీ మొత్తం తిరిగి అక్కడికి రావాలన్నమాట. కుట్టు ఎక్కడ ఆపకూడదేక. చూడండి ఏ విధంగా కుడుతున్నాను ఆ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. చాలా ఈజీగా అయితే మీకు చెప్పాను అనుకుంటున్నాను నేను స్టిచ్చింగ్ అనేది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చాలా జాగ్రత్తగా చూసి అయితే ఆడపిల్లలు ముఖ్యంగా నేర్చుకోండి. ఒకరిని చూసారు కదా, ఆ విధంగా చూడండి నాలుగు మూలలు కూడా ఎక్కడ మనకి రిమార్క్ లేకుండా చాలా నీట్గా వచ్చింది. మనం ఉతికేటప్పుడైనా సరే బండగేసి కుట్టినా సరే పీస్ అనేది రాదేగా. ఊడిపోతే శాంతం ఊడిపోవాల్సిందే కానీ ఎక్కడ కుట్టు అనేది పీస్ అనేది బయటకు రాకుండా ఉంటుంది అనమాట. ఇక కట్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు పై కుట్టు బ్యాక్ సైడ్ తిప్పి పై నుంచి వేయండి కుట్టు, డబుల్ కుట్టు అలా కుట్టేసుకోండి. మనకి రౌండ్గా మళ్ళీ తిరిగి అక్కడ రావాల్సింది అనమాట. ఇక చూసారు కదా, డబుల్ కుట్టేస్తే ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో ఆ విధంగా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చేసింది అనమాట. అయిపోయింది. అలాగా మొత్తం రౌండ్గా తిరిగి వచ్చేసింది అనమాట. రౌండ్గా అలా కుట్టేసుకోండి. ఇక కుట్టు మాత్రం అంచున పడాలి. మనకి ఎక్కువ తక్కువ అటు ఇటు అటు ఇటు మిషన్ ఆడిస్తే మాత్రం కుట్టబాకండి. కొంచెం లేట్ అయినా సరే నీట్గా కుట్టుకోండి. కట్స్ అనేది, కాలర్ అనేది, ఫ్రంట్ పట్టి అనేది చాలా నీట్గా ఉండాలన్నమాట. నీట్గా కుట్టేసుకోండి. చూసారు కదా, అయిపోయింది. ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో చూడండి, ఎంత బాగుందో. ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. డబుల్ కుట్టు ఆ విధంగా వేసుకోవాలి. కట్స్ అనేది అలా కుట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూసారు కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. మనం మూల మీద వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు అయిపోయింది డ్రెస్ అనేది. నెక్స్ట్ వీడియో కలుద్దాం ఇక మనం. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక. ఓకేనా.